రాక్షస ప్రేమ part one seventy five. Winnie friend కంగారుగా రియాన్ దగ్గరకు వెళ్తుంది. ఆమెను చూసి ఎందుకు కంగారు పడుతున్నావు అని అడుగుతాడు రియాన్. విన్నీ ఎందుకో ఏడుస్తుంది. తను క్యాజువల్గా ఏడ్చి ఉంటే నేను పట్టించుకునేదాన్ని కాదు రియాన్, గుక్క పెట్టి ఏడుస్తుంది. నేను అడిగితే చెప్పదు, నువ్వు అడిగితే చెప్తుందేమోనని నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాను అంటుంది విన్నీ ఫ్రెండ్. నేను అడిగినా చెప్పదులే, అనవసరంగా వచ్చి తిట్టించుకోవడం అవసరమా అంటాడు. తను ఏడుస్తుందని చెప్తే తిట్టిద్ది అంటావు రియాన్, నీకు తెలియదులే, వెళ్ళు, నన్ను అరిపించకు అంటాడు. మీ మగాళ్ళు మొత్తం ఇంతే, అమ్మాయి పడే వరకే వాళ్ళ వెనకాల తిరుగుతారు. మా ఇద్దరి గురించి నీకు ఎవరు చెప్పారు అని అడుగుతాడు రియాన్. మొదటి నుంచి మీ ఇద్దరి మధ్యలో ఏం జరుగుతుందో నాకు మొత్తం తెలుసు. ఈ రో ఆ రోజు లైబ్రరీలో నేను మిమ్మల్ని చూశాను రియాన్. చాలాసేపు బయట మీకు కాపలాగా నుంచున్నాను, ఎవరైనా వస్తారేమో అని. చివరికి విక్రాంత్ వచ్చేసరికి నేను వెళ్లాల్సి వచ్చింది అని చెప్తుంది విన్నీ ఫ్రెండ్. వాడిని కూడా ఆపొచ్చుగా, ఎందుకు ఆపలేదని సీరియస్గా చూస్తాడు రియాన్. ఇప్పుడు మ్యాటర్ అది కాదు, విన్నీ ఏడుస్తుంది, వెళ్దాం రా అంటుంది. తప్పదుగా, ఆమె తిట్టినా మేము భరించాలి అంటాడు రియాన్. ఆమె ఏడిస్తే మాత్రం మేము వెళ్ళాలి అన్నాడు రియాన్. ఇద్దరు ప్రేమించుకోవడం మొదలుపెట్టి కొన్ని రోజులు కూడా కాలేదు, అప్పుడే మీ ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయా అని అడిగింది. నేనైతే ఏమీ అనలేదు, తనే వచ్చి నా తనే వచ్చిన దగ్గర నుంచి ఫైర్ మీద ఉంది. అమ్మాయిలకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, మీరే అర్థం చేసుకోవాలి అంటుంది విన్నీ ఫ్రెండ్. ప్రాబ్లమ్స్ అన్నీ మీకే ఉంటాయి, మాకేం ఉండవా? ఏమైనా ఉన్నా కూడా మీ దగ్గర వరకు తీసుకురాము, కానీ మీరు అలా కాదుగా అంటాడు కోపం. ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తున్నావు రియాన్? నా కోపం మొత్తం నీ మీదనే చూపిస్తాను అంటాడు. ఎందుకంటే నన్ను పిలిచింది నువ్వే కదా అన్నాడు విన్నీ ఫ్రెండ్ని. ఈ ఈ ఇద్దరి మధ్య వచ్చినందుకు తప్పదుగా పడతాను అనుకుంది విన్నీ ఫ్రెండ్. ఇది రియలైజేషన్ అంటే అని నవ్వుతాడు. నీకు నవ్వు ఎలా వస్తుంది మహానుభావ, నీ లవర్ ఏడుస్తుంది అంటే? ఒక మాట చెప్పు నాకు, నీ ఫ్రెండ్ ఎప్పుడూ ఏడవకుండా ఉంది అని అడుగుతాడు. ఎప్పుడూ ఆ కళ్ళలో నుంచి జలపాతం కారుతూనే ఉంటుంది. ఏం చేస్తాం, దాని రాత అలా ఉంది అంటుంది. ఆ రాత మార్చడం ఆ రాత మార్చదాం అనే కదా నేను వచ్చాను అంది విన్నీ ఫ్రెండ్. అయినా నన్ను పట్టించుకోవడం లేదు అని చెప్తాడు రియాన్. ఇక నుంచి పట్టించుకుంటుంది, నేను దానికి గట్టిగా చెప్తాను. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడు నేను స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తాను చూడు అన్నాడు రియాన్. అసలే అది ఏడుస్తుంది, ఇంకా ఏడిపించకు అంది. మధ్యలో నువ్వెందుకు మా ఇద్దరి మధ్యలో అంటూ ఆమెను పక్కకు పడేసి విన్నీతో మాట్లాడడానికి రూమ్కి వెళ్తాడు రియాన్. రియాన్ని చూడగానే కళ్ళు తుడుచుకొని వచ్చావా నా బంగారు కొండ అంటుంది విన్నీ. ఓరి దేవుడో, నీ నీ డబల్ యాక్షన్ తట్టుకోలేకపోతున్నాను. సారీ రియాన్, అది ఇందాక అలా మాట్లాడినందుకు అంటుంది.
నీతో మాట్లాడాల్సింది చాలా ఉంది, బయటకు వస్తావా రావా అని అడుగుతాడు. వస్తాను, నీకోసం ఎక్కడికైనా వస్తాను, ఈరోజు కాలేజ్ బంక్ కొడదామా అని అడుగుతుంది. అబ్బో చాలా చేంజ్ వచ్చిందే ఒక పూటకే అంటాడు. నిన్ను హర్ట్ చేశాను కదా, నీకు నచ్చినట్టు ఉండాలని అంటుంది విన్ని. కాలేజ్ బంక్ కొట్టి తిరిగే ఉద్దేశం నీకు ఉందేమో, నాకు మాత్రం అసలు లేదు. సరే నువ్వు ఎలా చెప్తే అలానే చేస్తాను, ముందు నీతో మాట్లాడాలి అంటుంది విన్నీ రియాన్తో. ఇందాక తమరు ఆర్డర్ వేశారు కదా, నీతో మాట్లాడాలి అనుకుంటే క్యాంటీన్కి రమ్మని. మీ ఆదేశాలను పాటిద్దాం యువరాణి గారు, పదండి అంటాడు. ప్లీజ్ కుదురుగా మాట్లాడు అంది. మూడ్ స్వింగ్స్ మీ అమ్మాయిలకేనా మీ అమ్మాయిలకే ఉంటాయా, మాకు ఉండవా అన్నాడు రియాన్. సరే నీకు కూడా ఉంటాయి, నువ్వు ఎలా మాట్లాడినా నేను తీసుకుంటానులే అంది బాధగా. మరీ అంత ఇన్నోసెంట్గా నటించుకో, చూడలేకపోతున్నాను అంటాడు. ఈరోజు నువ్వు ఏమన్నా పడాలి, ఏం చేస్తాను, మొత్తం నోటిదూల నాదే కదా అంటుంది విన్ని. పర్లేదు ఇప్పటికైనా నిజం ఒప్పుకున్నావు అంటాడు. ఏం చేయను, నిన్న మనం ప్రపోజ్ చేసుకున్న దగ్గర నుంచి నాకు ఒక దరిద్రం చుట్టుకుంది అనుకుంటుంది. కొంపతీసి నన్ను అనడం లేదుగా అన్నాడు రియాన్. నిన్నేమన్నాను అని అడిగింది విన్ని. ఇప్పుడే అన్నావు కదా దరిద్రమని. అయ్యో నిన్ను కాదు నేను అన్నది, ప్లీజ్ తప్పుగా అర్థం చేసుకోకు అంటుంది. ఇప్పటికే నా మీద చాలా కోపంగా ఉన్నావు అంది విన్ని. నువ్వు నన్నే అంటున్నావని నాకు తెలుసు అని సీరియస్గా చూస్తాడు రియాన్. అయ్యో బాబు నిజంగా చెప్తున్నాను, నేను నిన్ను అనలేదు. ఎలా చెప్తే నమ్ముతావని అటు ఇటు చూస్తుంది విన్ని. ఒక ముద్దు పెడితే నమ్ముతాను, ఎవరూ చూడడం లేదుగా, త్వరగా కిస్ ఇచ్చేసాయి అంటాడు రియాన్. ముద్దు కోసం ఇప్పుడు నాతో గొడవ పడాలని చూస్తున్నావా అని అడుగుతుంది. పర్లేదు నీకు కూడా బాగానే తెలివి ఉంది అంటాడు. అంటే ఇన్ని రోజులు నిన్ను తెలివి తక్కువ దాన్ని అనుకున్నావా అంటుంది. సమ్ టైమ్స్ అలానే అనిపిస్తావు రియాన్, నిన్ను అసలు అనలేదు నేను, నిజం. ఓకే ఓకే భయపడకు, నేను సరదాగా అన్నాను అంటుంది విన్ని. రియాన్ నాకు కాలేజ్లో మన రిలేషన్ గురించి రివీల్ చేయడం ఇష్టం లేదు. ఆల్రెడీ నీ ఫ్రెండ్కి తెలుసు కదా, తనే నన్ను ఇక్కడికి తీసుకువచ్చింది అంటాడు. నువ్వు ఏడుస్తున్నావు, వచ్చి ఓదార్చమని చెప్పింది. దానికి నేను చెప్తాను ఎవరికీ చెప్పొద్దని, కాలేజ్ అయిపోయిన తర్వాత రోజు వన్ అవర్ నీతో టైం స్పెండ్ చేస్తాను అని చెప్తుంది. నేను కాలేజ్లో ఉన్నంతసేపు నువ్వు నాతో మాట్లాడకు, ఈ కండిషన్స్కి ఒప్పుకుంటేనే మన రిలేషన్ కంటిన్యూ అవుతుంది అంటుంది విన్ని రియాన్తో. ఏంటి ఆర్డర్స్ వేస్తున్నావా అంటాడు కోపంగా రియాన్. నీకు నాతో రిలేషన్షిప్ ఇష్టం లేకపోతే వదిలేసాయి, అందుకని ఇలాంటి చెత్త రూల్స్ అన్నీ పెట్టి నాకు చిరాకు తెప్పించకు అంటాడు కోపంగా విన్నీతో. నీతో రిలేషన్ ఇష్టం లేదని నేను ఎప్పుడు అన్నాను? ఇష్టం లేదు కాబట్టే ఇలాంటి చెత్త సోది మొత్తం చెప్తున్నావు అంటాడు. ఎవడు నిన్ను ప్రేమించమని అడగడం లేదు అంటూ కోపంగా లేచి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అబ్బా నా మాట విను అంటూ అతని వెనకే వెళుతుంది. నాకు నువ్వు వద్దు, నీ ప్రేమ వద్దు, నీ చెత్త కండిషన్స్ అసలే వద్దు అంటాడు.
అర్థం చేసుకుంటాడు అని చెప్తే అపార్థం చేసుకున్నాడు. ఇప్పుడు ఎలా అని భయపడుతుంది విన్ని. వెంటనే ఫోన్ తీసి సారీ అని మెసేజ్ పెడుతుంది. ఎన్ని మెసేజెస్ చేసినా రిప్లై ఇవ్వడు. బాధగా మళ్ళీ తిరిగి క్లాస్కి వెళ్ళిపోతుంది విన్ని. అమ్మా, వివి ఎక్కడ ఉంది అని అడుగుతాడు లోహిత్. ఇప్పుడు తనతో నీకేం పని అని అడుగుతుంది దివ్య. బయటకు వెళ్ళి ఏదో ఒకటి చేయరాదు, ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటావు, కాలేజీకైనా వెళ్ళు, లేకపోతే మీ డాడీకి ఏదో ఒక పనిలో హెల్ప్ అయినా చెయ్యి అంటుంది. నాకు పని ఉంది కాబట్టి వివిని వెతుకుతున్నాను అన్నాడు లోహిత్. లోహిత్, నాకు కోపం తెప్పించకుండా నువ్వు కాలేజ్కి వెళ్ళు అంది దివ్య. ఏమైందమ్మా సడన్గా ఇలా మాట్లాడుతున్నావు అంటు అంటాడు. దేనికి నా మీద అంత కోపంగా ఉన్నావు అంటూ ఆమె గడ్డం పట్టుకుని అడుగుతాడు. ఆ పిల్లని తల్లిని చేసి నీ గుప్పెట్లో పెట్టుకుందాం అనుకుంటున్నారు, నాకు తెలియదు అనుకుంటున్నారా అని మనసులో అనుకుంది దివ్య లోహిత్ వినీత్ల గురించి. ఏం లేదు, ఇలా ఎన్ని రోజులు ఇంట్లోనే ఉంటావు, చూసేవాళ్ళు ఏమనుకుంటారు అంది దివ్య. అయినా ప్రతిక్షణం ఇంట్లోనే ఉంటే బోర్ కొట్టడం లేదా అని అడిగింది. ఎందుకు కొడుతుంది, నా ప్రియమైన భార్య అమ్మ నా పక్కన ఉన్నప్పుడు అంటాడు. అవునా అంటూ వివి వస్తుంది అక్కడికి. అవును భార్యమణి గారు అంటూ లోహిత్ ఆమె దగ్గరకు వెళ్తుంటే ఆగు అంటుంది దివ్య లోహిత్ని. లోహిత్ని అలా ఆపేసరికి వివికి కోపం వస్తుంది. అత్తయ్య గారు, మేమిద్దరం కలిసి ఉండడం మీకు ఇష్టం లేదా అని అడుగుతుంది. ఈ పిచ్చపిల్లకు అర్థం కావడం లేదు, నువ్వు ఎన్నన్నా నేను ఇప్పుడు పట్టించుకునే పరిస్థితుల్లో లేను అనుకుంది. నాకు నిన్ను సేవ్ చేయడమే ముఖ్యం, నీకు ఏదైనా అయితే నా కొడుకుని బతకనివ్వడు మీ నాన్న అనుకుంది మనసులో దివ్య. వివి, నువ్వేమైనా అనుకో, మీ ఇద్దరూ ఇలా ఇంట్లో ఉండడం మంచిది కాదు, కాలేజ్కి వెళ్ళండి అని చెప్తుంది. వెళ్తాం అత్తయ్య గారు, ఎలాగో ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ చేయాలి, ఎల్లుండి నుంచి మొదలు పెట్టమన్నారు మావయ్య గారు. అప్పటి వరకు మా ఇద్దరిని కలిసి ఉండనివ్వరా అని కోపంగా చూస్తుంది. గొడవ పెద్దగా అయ్యేలా ఉందని లోహిత్ వివిని తీసుకొని వెళ్ళిపోతాడు. మళ్ళీ ఇద్దరు ఒకే చోట ఉంటున్నారు వీళ్ళు అనుకుంటూ వివి తల్లి అయితే ఆ అమ్మాయిని కాపాడడం నా చేతుల్లో కూడా లేదు అని ఫీల్ అవుతుంది దివ్య. విన్నీ ఏడ్చుకుంటూ బయటకు వెళ్ళేసరికి ఏమైందని తన ఫ్రెండ్ అడుగుతుంది. ఏం లేదు, కొంచెం హెడేక్గా ఉంది. రియాన్ అన్నది నిజమే, ఏమన్నాడు నీతో రియాన్ అని అడిగింది విన్నీ తన ఫ్రెండ్ని. మార్నింగ్ నువ్వు ఏడుస్తున్నావని పిలవడానికి వెళ్తే తను ఎప్పుడు ఏడవకుండా ఉంది అని అన్నాడు. నిజంగా నిన్ను చూస్తే అదే అనిపిస్తుంది, నువ్వు ఎప్పుడు ఏడవకుండా ఉన్నావా అని. నువ్వు ఇలానే ఎప్పుడు ఏడుస్తూ కూర్చున్నావనుకో రియాన్ కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోతాడు అంటుంది విన్నీ ఫ్రెండ్. నేను ఏడవట్లేదే అని కళ్ళు తుడుచుకుంటుంది విన్నీ. మీ ఇద్దరి మధ్యలో ఏం జరుగుతుందో కొంచెం చెప్తావా అని అడిగింది. ఏముంది, నార్మల్ ఫ్రెండ్షిప్పే అంటుంది. నాకు మీ ఇద్దరి గురించి తెలిసాక కూడా నువ్వు అబద్ధం చెప్తున్నావంటే కోపం వచ్చేస్తుంది అంటుంది విన్నీ ఫ్రెండ్. నీకు తెలిసిన విషయాన్ని ఇలానే సీక్రెట్గా మెయింటైన్ చేయి. మా అక్క ఏం చేసిందో నీకు గుర్తు ఉందిగా, ఇప్పుడు నేను కూడా అలానే చేస్తున్నానని తెలిస్తే అందరూ తప్పుగా అనుకుంటారు. మీ అక్క చేసింది వేరు, నువ్వు చేసింది వేరు విన్నీ.
అయినా మీ ఇద్దరి ఫ్యామిలీస్కి మంచి ఫ్రెండ్షిప్ ఉంది కదా. అవన్నీ తర్వాత, ఇప్పుడు ఎవరికీ మా గురించి చెప్పాలి అనుకోవడం లేదు అని చెప్తుంది విన్నీ. సరే మీ గురించి నేనెందుకు మాట్లాడతానులే అని వెళ్ళిపోతుంది విన్నీ ఫ్రెండ్. రియాన్ కారు ఎక్కుతుంటే చూసి అతని దగ్గరకు వెళ్తుంది. విన్నీ మొహం మీదనే డోర్ లాక్ చేసి కోపంగా వెళ్ళిపోతాడు. నేనేం చేశానని ఇతను ఇలా అవాయిడ్ చేస్తున్నాడు? అసలు ఎందుకు ప్రేమించాలి, ఎందుకు అవాయిడ్ చేయాలి అనుకుంది. నేను కూడా మొండిగానే ఉంటానని కోపంగా ఇంటికి వెళ్తుంది విన్నీ. రియాన్ ఇంటికి వెళ్తుంటే సాధిక నుంచి కాల్ వస్తుంది. చెప్పు మమ్మీ అంటాడు రియాన్. వేగా వాళ్ళ ఇంటికి వచ్చే, నేను ఇక్కడే ఉన్నాను అని చెప్తుంది సాధిక రియాన్కి. అక్కడికి ఎందుకు వెళ్ళావని అడుగుతాడు రియాన్. ఏంట్రా అలా అడిగావు, నేను ఎప్పుడు వస్తానని తెలుసుగా. ఏం లేదులే మామ్, ఏదో ఆలోచిస్తూ అడిగాను అంటాడు రియాన్. హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను. కాల్ కట్ చేసి వేగాతో మాట్లాడుతుంది సాధిక. అప్పుడే విన్నీ డల్గా లోపలికి వస్తుంటుంది. సాధికని చూసి ఆంటీ బాగున్నారా అని పలకరిస్తుంది విన్నీ సాధికని. బాగున్నాను అని ఒక నవ్వు నవ్వుతుంది సాధిక. ఫ్రెష్ అయ్యి ఫ్రూట్స్ ఉన్నాయి తినమని చెప్పు అంటుంది వేగ. ఎవరికి చెప్తుందో అని సాధిక దిక్కులు చూస్తుంది. అలానే అమ్మా అని లోపలికి వెళ్ళిపోతుంది విన్నీ. విన్నీకి చెప్పిందని అప్పుడు అర్థమవుతుంది సాధికకి. ఇండైరెక్ట్గా చెప్పడం ఎందుకు, డైరెక్ట్గానే చెప్పొచ్చు కదా అంటుంది సాధిక వేగాని. నేను దానితో మాట్లాడడం లేదు, ఇంకా వదిలేసే ఈ టాపిక్ అంటుంది వేగ. ఈ పని ఎప్పుడో చేసి ఉంటే ఈరోజు నీ కూతురు ఇంటి నుంచి వెళ్ళిపోయేది కాదు అంటుంది సాధిక. ఆమె వైపు కోపంగా చూస్తుంది వేగ. అబ్బో, చిన్న కూతురిని ఏదైనా అంటే కోపం పొడుచుకొచ్చేస్తుంది పాపకి. సాధిక ఇంకా తన మీద పడి ఏడవడం మానేస్తావా, అయినా దాని గురించి నాకెందుకులే అంటుంది సాది వేగ మాటలకి. అవును విన్నీ ఏంటి డల్గా కనిపిస్తుంది అంటుంది. ఈ మధ్య ఎందుకో అలానే ఉంటుంది మూడీగా అని చెప్తుంది వేగ సాధికకి. కనుక్కోకపోయావా ఏమైందో అంటుంది సాది. నేను మాట్లాడట్లేదని చెప్పాను కదా, డైలీ అలానే ఉంటుంది అంటే ఏదైనా ప్రాబ్లం ఉందేమో కాలేజీలో అంది. ఎంత కాదనుకున్నా తను అమ్మాయి కదా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో తెలుసుకోవాలిగా అంటుంది సాధిక వేగాని. విన్నీ అంటే ఇష్టం లేదని చెప్పి దాని మీద చాలా కేర్ తీసుకుంటున్నావంది వేగ సాధికతో. ఎంత కాదనుకున్న అమ్మాయి కదా, ఆలోచించకుండా ఎలా ఉంటాం, కాలేజీలో ఏం జరుగుతుందో నాకెలా తెలుస్తుంది అంది వేగ. తనని అడిగితే చెప్తుందిగా అంది సాధిక. నీ కొడుకు రియాన్ ఉన్నాడు కదా, వాడికి చెప్పు కనుక్కుంటాడు అంటుంటే అప్పుడే రియాన్ వస్తాడు లోపలికి. ఏమిటి నా గురించి టాపిక్ నడుస్తుంది అంటాడు. ఏం లేదు, నువ్వు ఆంధ్ర అందగాడివి అని చెప్తున్నా అంటుంది వేగ. అత్త నువ్వు నా మీద ఇలా జోక్స్ వేస్తావా లేకపోతే అందరి మీద ఇంతేనా అని అడుగుతాడు. వేగా నవ్వుతుంది ఆ మాటకి. ఈ ఏజ్లోనే ఇంత చిలిపిగా ఉన్నావంటే ఆ ఏజ్లో మావ మీద చాలా జోక్స్ వేసి ఇబ్బంది పెట్టి ఉంటావు అంటాడు రియాన్. అంత సీన్ లేదు దీనికి, ఎప్పుడు చూడు కోపంతో మండిపోయేది విరాజ్ మీద అని చెప్పింది సాధిక. నీలో నీతో ఉన్నంత జోవియల్గా అది తన కూతుర్లతో కూడా ఉండలేదు అంది సాధిక.
అత్త, నేను అంటే నీకు అంత ఇష్టమా అంటాడు రియాన్ వేగాని. అవును, నువ్వంటే చాలా ఇష్టం, ఎందుకంటే నువ్వు నా ఫ్రెండ్లా అనిపిస్తావు అని చెప్తుంది. ఇప్పటి వరకు నా బాయ్ బెస్ట్ ఫ్రెండ్ ఏ లేడు, అందుకే నిన్ను నా ఫ్రెండ్ చేసుకున్నాను అంటుంది వేగ రియాన్ని. బాయ్ బెస్ట్ ఫ్రెండా? బాయ్ బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాళ్లే, వాడు కూడా మోసం చేశాడు అంటుంది ప్రణవ్ని గుర్తు తెచ్చుకుంటూ సాధిక. వేగాగా వేగా కోపంగా చూస్తుంది ఆ మాటకి. ఓకే సారీ అని పక్కకి తిరిగి నవ్వుతుంది సాధిక పాప. లోహిత్, మీ అమ్మ ప్రాబ్లం ఏంటి అని గట్టి గట్టిగా అరుస్తుంది వివేదిత. పెద్దగా అరవకు, ఇంట్లో అందరికీ వినిపిస్తుంది అని చెప్తాడు. వినిపించని, తనైతే ఏదైనా చేయొచ్చు, మనమైతే ఏమనకూడదా అంటుంది. ప్లీజ్, డాడ్ కిందనే ఉన్నాడు, వినిపించింది అంటే అరుస్తారు అమ్మని అని చెప్తాడు. ఎప్పుడు చూడు మనిద్దరినీ వేరుగా చూడాలని చూస్తుంది మీ అమ్మ. నువ్వు చదువుకొని ఏం ఉద్ధరించాలి, నీకు ఎంత ఆస్తి ఉంది, ఎప్పుడు చూడు కాలేజ్కి వెళ్ళు అని చిరాకు పుట్టిస్తుంది మీ mummy. I hate your mom అంది వివి. ప్లీజ్ అలా మాట్లాడకు, నాకు కోపం వస్తుంది, తను మా అమ్మ అంటాడు లోహిత్. నీకు అమ్మ కావచ్చు, నాకైతే కాదు, నాకు అస్సలు నచ్చడం లేదు అంటుంది. ఎంతో కష్టంగా తనతో మాట్లాడుతున్నాను అత్తయ్య గారు అంటూ అని చెప్పింది వివేదిత. వివి, పెద్దగా మాట్లాడకు, అమ్మకు వినిపిస్తే బాధపడుతుంది అంటాడు. వినిపిస్తే మంచిది, ఇంకొకసారి మన మధ్యలోకి రాదు అంటుంది. వాళ్ళ గదిలో నుంచి అరుపులు వినిపించేసరికి వినీత్ వాళ్ళని కిందకి రమ్మని పిలుస్తాడు. పని మనిషి వచ్చి వాళ్ళని కిందకి పిలుస్తుంది. ఇప్పటి వరకు నాతో మాట్లాడడానికి ఎమ్మెల్యే గారు వచ్చారు, మీ గదిలో నుంచి గొడవలు ఎంత అసహ్యంగా వినిపిస్తున్నాయో అని వినీత్ ఫైర్ అవుతాడు వాళ్ళిద్దరి మీద. అది డాడ్, ఏమీ లేదు, చిన్న ఇష్యూ అంటాడు లోహిత్. ఏదైనా అవ్వనివ్వు, స్లోగా మాట్లాడుకోవాలి కానీ పెద్ద పెద్దగా అరుస్తారా అని అడుగుతాడు లోహిత్ని వినీత్. నా రెప్యుటేషన్ ఏమవుతుంది, రోజుకి ఎంతమంది ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటారు, ఇంకెప్పుడు అది రిపీట్ అవ్వదు డాడ్ అని చెబుతాడు లోహిత్ వినీత్కి. వివి మాత్రం సైలెంట్గా ఉంటుంది. ఏమ్మా ఏమైంది, వాడేమైనా అన్నాడా అని అడుగుతాడు వినీత్. ఆయన ఏమనలేదు, మొత్తం అత్తయ్య గారి వలనే అంటుంది. దివ్యానా, తను ఏం చేసింది అంటూ కోపంగా దివ్య అని అరుస్తాడు వినీత్. ఏమైందండి అంటూ భయంగా వస్తుంది అక్కడికి. వాళ్ళిద్దరినీ ఏమన్నావని కోపంగా అరుస్తాడు వినీత్. నేనేమనలేదు, కాలేజ్కి వెళ్ళమని గట్టిగా చెప్పాను అంతే అని చెప్తుంది. అయినా వాళ్ళిద్దరి సంగతి నీకెందుకు, నేను చూసుకుంటాను గాని కోపంగా ఆమె దగ్గరకు వెళ్తాడు వినీత్. డాడ్ వదిలేయండి, ఏం కాదులే అంటాడు లోహిత్. నేను చెప్తున్నా వినిపించుకోలేదు మామయ్య గారు, మా ఆయన్ని అరుస్తూనే ఉంది అని కంప్లైంట్ ఇస్తుంది వివి దివ్య మీద. వినీత్కి కోపం వచ్చి దివ్య చంప మీద ఒకటి వేస్తాడు. అంతే, దివ్య ఏడ్చుకుంటూ తన గదికి వెళుతుంది. వినీత్ అలా కొట్టడంతో ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది వివేదితకి. ఈవిడకి ఇలానే జరగాలి, ఎప్పుడు చూడు మేము ఆనందంగా ఉంటే తట్టుకోలేదు అనుకుంది. లోహిత్ ఫీల్ అవుతూ వాళ్ళ అమ్మ వెనకాలే వెళ్తాడు. వివి కోపంగా లోహిత్ చెయ్యి పట్టుకొని తన గదిలోకి తీసుకువెళ్తుంది లోహిత్ని. వివి, నువ్వు రూమ్లోకి వెళ్ళు, నేను ఇప్పుడే అమ్మ దగ్గరికి వెళ్ళి వస్తాను అంటాడు. ఏం అవసరం లేదు అని కోపంగా చూస్తుంది లోహిత్ని. లోహిత్ సైలెంట్గా వివి వెనక వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. వివి ఎంతో సంతోషంగా ఇప్పుడు మీ అమ్మకి మంచి బుద్ధి జరిగింది అంటుంది లోహిత్తో. అవునా అంటూ కోపంగా చే వివి చెంప మీద ఒకటి పీకుతాడు లోహిత్. వివి షాక్ అయ్యి దెబ్బకి బెడ్ మీద పడుతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతతో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me story continues. ఈరోజు ఇంకో అప్డేట్ లేదని చెప్పాను కదా, మీ అందరి కామెంట్స్ విన్న తర్వాత సర్లే ఇంకో అప్డేట్ ఇద్దామని ఇచ్చాను. లోహిత్ కొట్టినందుకు వివి రియాక్షన్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు? రియాన్ విన్నీతో మాట్లాడతాడా లేదా? స్టోరీ అయితే కంటిన్యూస్ అండి. ఒక పర్టికులర్ టైమింగ్లో నేను అప్డేట్స్ ఇవ్వట్లేదు కాబట్టి మీరు కూడా చదవడం ఆగిపోతున్నారేమో అని నేను కూడా అనుకుంటున్నాను. అండ్ ఈరోజు కూడా ఒక కామెంట్ అలానే వచ్చింది. సో నేను ఇప్పుడైతే మాట ఇవ్వలేను, రేపటి వరకు అయితే ఎలా ఇస్తాను, బట్ ఎట్లో గట్లా ఇస్తాను. ఇక నుంచి మార్నింగ్ టెన్కి, ఆఫ్టర్నూన్ టూకి, ఈవినింగ్ ఫోర్ కానీ ఫైవ్ కానీ త్రీ అప్డేట్స్. అంటే మోడర్న్ కపుల్ స్టోరీ కూడా స్టార్ట్ చేశాను కదా, బట్ అది two days or one day by day అన్నా వస్తుంది. Modern couple daily three updates అంటే నాకు కుదరదు. అండ్ మళ్ళీ స్టోరీ కూడా రాసుకోవాలి కదా, ఇంకా అవ్వలేదు కదా, స్టోరీ కంటిన్యూషన్లో ఉంది కాబట్టి ఇంకా స్టోరీ రాసుకోవాలి. అండ్ ఈ రాక్షస ప్రేమ స్టోరీ మాత్రం ఎండ్కి వచ్చేస్తుందండి. మ్యాక్సిమం టూ హండ్రెడ్ ఎపిసోడ్స్కి ఇది అయిపోతుంది. ఇప్పుడు ఎంతమంది వన్ సెవెంటీ ఫైవ్ ఎంతో ఉంది, ఇంకొక ట్వంటీ ఫైవ్ పార్ట్స్లో అయితే స్టోరీ కంప్లీట్ అయిపోతుందండి. దీని తర్వాత సాడిస్టిక్ లవ్ స్టోరీ ఇస్తాను. ఆ స్టోరీ ప్రోమో మీకోసం కొంచెం చెప్తాను. అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి తన బాస్ సీఈఓ వచ్చుంటాడు కదా, తన వైఫ్ని వైఫ్ని అంటున్నానే, తన ఎంప్లాయీని పెళ్లి చేసుకుంటాడు. ఆ అమ్మాయి అతను ఎందుకు తనని పెళ్లి చేసుకున్నాడో తెలియక గజిబిజి అవుతూ ఉంటుంది. అక్కడ ఆ అమ్మాయి పడే కష్టాలు, ఆ సాడిస్టిక్ బాస్తో ఎలా ఉంటుంది ఆ స్టోరీ అనేది సాడిస్టిక్ లవ్ అనమాట. స్టోరీ నేమ్ అదే ఉంచుతాను, లేకపోతే దక్ష లవ్ అని పెడతాను, దర్శన్ లవ్ కానీ దక్ష లవ్ కానీ దక్ష లవ్ అని పెడతాను. సో దర్శన దక్ష అనమాట. ఆ పేరు ఎలా ఉంది, నేమ్స్ పేరు నేమ్స్ బాగున్నాయా? వన్స్ రాక్షస ప్రేమ ఎండ్ అయిపోతే ఆ స్టోరీ అయితే ఇస్తాను. అండ్ మీ అందరికీ ఈ నవంబర్ లాస్ట్లో ఒక న్యూస్ కూడా అనౌన్స్మెంట్ చేస్తాను. ఏం న్యూస్ అంటే అది మీ అందరికీ యూజ్ అయ్యే న్యూస్ అని చెప్తాను. నా స్టోరీ చదివే వాళ్ళకి ఏదో ఒక బెనిఫిట్ అయితే ఉండాలని చెప్పేసి నేను ఆ ప్లాన్ చేస్తున్నాను, అది ఇంట్రడ్యూస్ చేయాలని. చూద్దాం ఏమవుతుందో. For more updates do follow me story continues. Bye bye.